హాయ్ అండి. ఇప్పుడు రొయ్యల కూర మీకు ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు కానీ నాకైతే ఇప్పుడు ఫేవరెట్ కర్రీ అయిపోయింది. అంత టేస్ట్గా వండారండి మా అత్తయ్య గారు అయితే. ఇది గోదావరి రొయ్యలు, పచ్చెనపప్పు అలాగే మామిడికాయ వేసి వండారు. చాలా టేస్ట్గా వచ్చింది. మొత్తం రైస్ అంతా నేను ఇదే కూరతో వేసుకుని తిన్నాను. చాలా సింపుల్గా త్రీ మినిట్స్లో వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. రైలు అయితే కేజీ అయితే తెచ్చారు. వాటిని వలిసి క్లీన్ చేసేటప్పటికి ముప్పావు కేజీ అయితే వచ్చినాయి. వాటికైతే పసుపు, కారం, ఉప్పు అయితే మొత్తం కలిపేసామండి. దాన్ని ఇప్పుడు చిన్న కడాయి అయితే పెట్టారు మా అత్తయ్య గారు. ఆయిల్ వేసి మొత్తం ఇలా వేపేసుకున్నారు. మొత్తం పైకి ఆయిల్ వచ్చేసి రోస్ట్ అయ్యే వరకు వేపాలి. ఇది అయితే పక్కన ఇంకా పెట్టేసుకోవాలండి. తర్వాత వచ్చి పెద్ద కడాయి అయితే పొయ్యి మీద పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేపుకోవాలండి. ముప్పావు కేజీ రైలుకి అయితే మూడు ఉల్లిపాయలు అయితే మీడియం సైజు కోసి ఇచ్చామండి. అలాగే ఐదు పచ్చిమిర్చిలు అయితే కోసుకుని పెట్టుకున్నాము కారం గట్టిగా ఉండడానికి. అలాగే మసాలా దినుసులు అయితే తీసి ఇచ్చారు. గసగసాల, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, చెక్క, అలాగే ఎల్లుల్లిపాయ రేకలు, అల్లం ఇచ్చారు. వీటిని మేమైతే మిక్సీలో పట్టేసామండి. మిక్సీలో పట్టిన తర్వాత ఇలాగ వచ్చింది. మీరు మీ ఇష్టం, రోటీలో రుబ్బుకోవచ్చు, మిక్సీలో పెట్టుకోవచ్చు. అలాగే వేగిన ఉల్లిపాయ ముక్కల్లో అయితే మా అత్తయ్య గారు రుబ్బిన మసాలా అయితే వేసేసారండి. దాని తర్వాత వచ్చి పచ్చెనపప్పు నూట యాభై గ్రాములు అయితే తీసుకుని ఉడకబెడుతున్నామండి కుక్కర్లో అయితేనే. మేమైతే కుక్కర్లో అయితే పెట్టేస్తాము, వెంటనే అయిపోద్దని. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది పచ్చెనపప్పు అయితేనే. దాని తర్వాత వచ్చి పచ్చివాసన పోయే వరకు మసాలా అయితే వేపుకున్నారు. దీని తర్వాత కారం అయితే వేస్తున్నారండి. కారం అయితే మూడు టేబుల్ స్పూన్ అయితే వేశారు. ఎక్కువ వేసారండి. మూడు టేబుల్ స్పూన్ అంటే ఎక్కువే కదా. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇందులో మామిడికాయ వేస్తున్నారు కాబట్టి మూడు టేబుల్ స్పూన్ అయితే వేసి పచ్చివాసన పోయే వరకు వేపి దాంట్లో గ్లాసున్నర వాటర్ అయితే వేశారు. ఇదే ప్రాసెస్లో మీరు కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఈ కూర రెండు రోజులు మూడు రోజులు వాసన అన్నది పోదండి. ఈ కూర పొయ్యి మీద ఉండగానే మీడియం సైజు మామిడికాయ అయితే మేము ముక్కల కింద కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసామండి. దాని తర్వాత వేపుకుని పక్కనెట్టుకున్న రొయ్యలు తీసుకుని కొద్దిగా దగ్గర పడిన తర్వాత కర్రీలు అయితే వేసేసారన్నమాట. దీన్ని సిమ్లో పెట్టుకుని మూత అయితే పెట్టుకుంటే దీనికి ఆ కూర అన్నది పడుతూ ఉంటుందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది ఇక్కడైతేనే. దీని తర్వాత మూత అయితే తీసుకుని ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు వేసుకుని మన ఉప్పు సరిగ్గా ఉందో లేదో చూసుకుని కాస్త తక్కువైతే వేసుకోండి. అలాగే మూత తీసుకుని చూడండి. దాని తర్వాత లాస్ట్లోని ఒక ఐదు నిమిషాల్లో దింపేస్తాం అనగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకోవాలండి. మనం ప్లేట్ కూడా పెట్టేస్తే ఇంకా సిమ్లో ఉడికితే చాలండి. ఇంకా అయిపోయినట్టే కర్రీ అయితేని. ఇంకా మనం దింపేసుకుని కొత్తిమీర జల్లేసుకుని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కర్రీ అయితేని ఇంక ఎక్సలెంట్గా ఉందండి కూర అయితేని. మీరు తప్పకుండా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మట్టికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.